పోసాని కృష్ణమురళి గారు నాడు ఒక మూడు నాలుగు నెలల క్రితం ఇంకా నేను రాజకీయాల్లోకి ఎంటర్ కాను, రాజకీయ విమర్శలు చేయను, రాజకీయాల్లో ఎవరు నేను నొప్పించుంటే క్షమించండి, పూర్తిగా నేను రాజకీయాల్ని విమర్ విరమించుకొని నా కుటుంబ సభ్యులతో నేను గడపాలి అనుకుంటున్నాను అని చెప్పి ఒక మూడు నాలుగు నెలల క్రితం ఆయన చెప్పాడు. సరే, ఇంకా ఆయన మీద నమోదైన కేసులు అనేది ఇంక అప్పటి నుంచి ముందుకు రాలేదు. సడన్గా నిన్న నైట్ అరెస్ట్ అయ్యాక అసలు ఏం జరిగింది ఐదని చూసిన వాళ్ళకి పోసాని కృష్ణమురళి గారి పైన మొన్న ఇరవై నాలుగో తారీఖున ఒక కేసు నమోదు చేశారు. ఒక జనసేనకు సంబంధించినటువంటి నాయకుడు, ఆయన పేరు మణి, ఓబులువారిపల్లి పోలీస్ స్టేషన్లో, రైల్వే కోడూరు నియోజకవర్గంలో ఓబులువారిపల్లి పోలీస్ స్టేషన్లో జనసేన నాయకుడు మణి అనే అతను ఏదైతే పోసాని కృష్ణమురళి గారిపై నమోదు చేసిన కేసు కులాల పేరుతో దూషించడం, ప్రజల్లో వర్గ విభేదాలు సృష్టించడం వంటి అభియోగాలతో భారత న్యాయ సంహితలోని section one nine six three five three two triple one read with three five కింద case crime number six five two two twenty twenty five నమోదు చేశారు. అంటే ఈ సెక్షన్ నాన్ బెయిలబుల్ ఐదు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ క్లియర్గా చెప్పాలి అనుకుంటే నాకు ఒకటి త్రిబుల్ వన్ అనే దాని మీద మాత్రం నాకు ఒక అంటే ఈ సెక్షన్ ఎందుకు పెట్టారు నాకు అర్థం కాల. ఎందుకంటే త్రిబుల్ వన్ పైన ఈ మధ్య హైకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. అదేంటంటే త్రిబుల్ వన్ అనే దాని మీద మనం సెక్షన్ నమోదు చేసి కేసు ఫైల్ చేయాలి అంటే గతంలో ఏదైతే కనీసం అంటే త్రిబుల్ వన్ అంటే వ్యవస్థీకృత పదే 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 రెచ్చగొట్టు రెచ్చగొట్టుకుంటూ వ్యవస్థీకృత అంటే పద్ధతి ప్రకారం ప్లానింగ్ ప్రకారం చేసుకుంటున్న వర్గ వైషమ్యాలు రెచ్చగొట్టే విధంగా పనిచేస్తున్న వ్యక్తి వ్యక్తి ఇతను హార్మ్ఫుల్నెస్ హార్మ్ఫుల్ ఐదు అని చెప్పి ఆ త్రిబుల్ వన్ సెక్షన్ అనేది నమోదు చేస్తారు. ఇప్పుడు జరిగింది ఏంటంటే ఈ త్రిబుల్ వన్ పైన పూర్తి స్థాయిలో మొన్న హైకోర్టు ఇచ్చిన తీర్పు ఏంది, త్రిబుల్ వన్ అనేది దాదాపు గతంలో గత పదేళ్ళలో ఏదైనా కానీ మూడు ఛార్జెస్ షీట్లైనా ఫైల్ అయ్యి ఉండాలి. రెండోది వచ్చేసరికి ఒకటి పూర్తి స్థాయిలో హైకోర్టు పరిధిలో లేదా కోర్టుల పరిధిలో విచారణ అనేది జరుగుతూ ఉండాలి. ఇది త్రిబుల్ వన్ అనేది హైకోర్టు అనే కదా, ఏదైనా కోర్టు పరిధిలో అది విచారణ జరుగుతూ ఉండాలి. అట్లా కాకుండా త్రిబుల్ వన్ అనేది అసలు పెట్టడానికి లేదు అని చెప్పి హైకోర్టు వారు క్లియర్ కట్గా చెప్పారు. అంటే వ్యవస్థీకృత పదే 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 ఇదే తప్పు చేస్తున్నాడు అంటే అవి ప్రూఫ్లుగా చూపించాలి. ఇప్పుడు పోసాని కృష్ణమురళి గారి పైన గతంలో ఏది కూడా ఛార్జ్ షీట్ ఫైల్ అయిపోయి పూర్తి స్థాయిలో ఎక్కడ కూడా విచారణ అనేది లేదు. ఫస్ట్ కేసులోనే అంటే ఫస్ట్ విచారణ జరుగుతున్న కేసులోనే ఈ త్రిబుల్ వన్ పెట్టడం నిజంగా హైకోర్టు తీర్పు అనేది ఇక్కడ వీళ్ళు పాటిస్తున్నారా అనేది నాకు ఇక్కడ వచ్చిన డౌట్. తర్వాత మొన్న సోషల్ మీడియా వాళ్ళ పైన కూడా పెట్టింది త్రిబుల్ వన్. ఆ త్రిబుల్ వన్ పదే పదే పెట్టి పూర్తి స్థాయిలో ఆ పిల్లల కెరియర్ నాశనం చేయాలని చూశారు. ఇతను హార్మ్ఫుల్ హార్మ్ఫుల్ పర్సన్, ఇతను పదే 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 వ్యవస్థీకృత నేరం చేసుకుంటూ ముందుకెళ్తా ఉన్నాడు, రెచ్చగొట్టే ప్రసంగాలు చేసుకుంటా ఉన్నాడు సోషల్ మీడియా పోస్టులు అని చెప్పి ఆ త్రిబుల్ వన్ అనేది ఒక సోషల్ మీడియాలో చిన్న స్థాయి వ్యక్తి పెట్టిన వాడి కెరియర్ నాశనం చేసేలా పెట్టారు వీళ్ళు.
బహుశా దాని మీద హైకోర్టు వారు అయితే మంచి తీర్పు ఇచ్చారు. మరి పోసాని కృష్ణమురళి గారి పైన ఈ తీర్పు, ఆ తీర్పు ఏదో హైకోర్టు ఇచ్చిందని ఆ సెక్షన్ అనేది ఇక్కడ పెట్టినందుకు నాకు ఇక్కడ ఈ డౌట్ అయితే వచ్చేసింది. బహుశా ఏం జరిగిందో చూద్దాం. ఇంకా సేపట్లో ఎట్లా వీళ్ళు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నారు కాబట్టి ఆ కోర్టు వారి తీర్పు ఏంటి, ఈ సెక్షన్ ఎందుకు పెట్టారు ఇదని కోర్టు వారు అడుగుతారు. అప్పుడు ఏం చెప్తారో చూద్దాం. ఇది కోర్టు పరిధిలోకి వెళ్ళిపోయిన అంశం కాబట్టి దీని మీద స్పష్టంగా మనం ఏమి చెప్పడానికి లేదు. కాకపోతే పూర్తిగా మనమైతే ఇదిగో ఇట్లా జరిగింది కదా, ఇది ఎందుకు వచ్చింది, ఇది ఎందుకు వచ్చింది అని మనం అడగడానికి అయితే హక్కు ఉంది. కానీ కోర్టు పరిధిలో ఉన్న అంశాన్ని మనం జడ్జ్ చేసేదైతే కాదు. కోర్టు వారు ఏం చేస్తారో చూద్దాం. మరి ఏం జరిగిద్దో ఇంకా సేపట్లో అర్థమైపోద్ది మనకు కూడా.